U P S C Kerala public service కమిషన్ను సీనియర్ ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేసి అధ్యయనం చేయించామన్నారు భట్టి. గ్రూప్ వన్ నోటిఫికేషన్లో అదనంగా అరవై పోస్టులు జోడించి ఐదు వందల అరవై మూడు ఖాళీల కోసం కొత్తగా నోటిఫికేషన్ జారీ చేసి ఫలితాలు ప్రకటించామన్నారు. ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్ పరీక్షలకు స్కెడ్యూల్ విడుదల చేస్తామన్నారు చేశామన్నారు. అధికారంలోకి రాగానే ముప్పై రెండు వేల నాలుగు వందల పది మంది నిరుద్యోగ యువతకు నియామక ఉత్తర్వులు జారీ చేశామన్నారు. అదనంగా పదమూడు వేల ఐదు వందల ఐదు ఉద్యోగాల నియామకం చివరి దశకు చేరుకుందన్నారు. పదకొండు వేల ఇరవై రెండు ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేశామన్నారు. Group one, group two, group three పరీక్షల మధ్య తగిన సమయం లేకపోవడంతో నిరుద్యోగుల కోరిక మేరకు ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీల్లో జరగాల్సిన గ్రూప్ టూ పరీక్షలను డిసెంబర్కు వాయిదా వేశామన్నారు. ఆగస్టు ఒకటిన జరిగిన కేబినెట్ సమావేశంలో జాబ్ క్యాలెండర్ గురించి చర్చించి ఆమోదించామని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ను సభ్యులందరికీ జారీ చేశామని చెప్పారు భట్టి.
యూపీఎస్సి మరియు కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనుసరిస్తున్న పద్ధతులు, విధానాలను అర్థం చేసుకోవటానికి సీనియర్ ఐఏఎస్ల అధ్యక్షతన రెండు కమిటీలను ఏర్పాటు చేయటం జరిగింది. వారి నివేదికల ఆధారంగా వారి సూచనలు ప్రభుత్వం అమలు చేస్తుంది. నూతన నోటిఫికేషన్లు, పరీక్షలు ప్రభుత్వం పాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు చేసి అరవై నూతన ఖాళీలను జత చేస్తూ ఐదు వందల అరవై మూడు ఖాళీల కోసం ఒక నూతన నోటిఫికేషన్ని జారీ చేసింది. ప్రిలిమినరీ పరీక్షకు మూడు లక్షల రెండు వేల నూట డెబ్బై రెండు మంది అభ్యర్థులు హాజరవగా పరీక్ష సజావుగా జరిపించాం. ఫలితాలను కూడా ఇదివరకే ప్రకటించడం జరిగింది. మెయిన్స్ పరీక్షలు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఒకటో ఇరవై ఏడవ తేదీ వరకు షెడ్యూల్ చేయటం అయింది. ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది దరఖాస్తుదారులు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ పరీక్షకు, ఒక లక్ష ఆరు వేల రెండు వందల అరవై మూడు మంది దరఖాస్తుదారులు డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్స్ పరీక్షలకు హాజరవ్వగా పరీక్షలు విజయవంతంగా నిర్వహించడం జరిగింది. వివిధ రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ముప్పై రెండు వేల నాలుగు వందల పది మంది యువతకు నియామక ఉత్తర్వులను జారీ చేయటం కూడా జరిగింది. అదనంగా పదమూడు వేల ఐదు వందల ఐదు ఉద్యోగ ఖాళీల భర్తీకి అనుమతులను కూడా ఇవ్వటం జరిగింది. పదకొండు వేల అరవై రెండు ఖాళీలతో టీచర్ రిక్రూట్మెంట్ కోసం డిఎస్సి పరీక్షను ప్రకటించడం అయింది. పరీక్షలు రెండు వేల ఇరవై నాలుగు జూలై పద్దెనిమిదవ తేదీన ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదో తేదీన ముగుస్తాయి.
నాలుగు వందల ముప్పై ఐదు సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగాల ఖాళీల భర్తీకి, ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో నలభై ఐదు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాల ఖాళీల భర్తీకి నూతన నోటిఫికేషన్ జారీ చేయడం కూడా జరిగింది. పరీక్షల మధ్య తగినంత సమయం లేని కారణంగా పరీక్షలను వాయిదా వేయాలనే అభ్యర్థులకు సానుకూలంగా స్పందించి ఇటీవలే గ్రూప్ టూ పరీక్షను ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల నుండి డిసెంబర్కు వాయిదా వేయడమైంది.